Divine Talks ఛానల్కు స్వాగతం. కార్తీక పురాణం 15వ అధ్యాయం. దీప ప్రజ్వలనముచే ఎలుక పూర్వజన్మ స్మృతితో నరరూపం పొందుట. అంతట జనక మహారాజుతో వశిష్ఠ మహాముని, జనక, కార్తీక మహత్యం గురించి ఎంత వివరించనును పూర్తి కాదు. మరి ఒక ఇతిహాసము చెబుతాను వినుము. ఈ మాసమున హరినామ సంకీర్తనలు వినుట, చేయుట, శివకేశవుల వద్ద దీపారాధనను చేయుట, పురాణమును చదువుట లేక వినుట, సాయంత్రము దేవతా దర్శనము చేయలేని వారు కాలసూత్రమనేడి నరకాన పడి కొట్టుమిట్టాడెదరు. కార్తీక శుద్ధ ద్వాదశి దినమున మనసారా శ్రీహరిని పూజించిన వారికి అక్షయ పుణ్యము కలుగుతుంది. శ్రీమన్నారాయణ్ణి గంధపుష్ప అక్షతలతో పూజించి ధూపదీప నైవేద్యాలు ఇచ్చిన ఎడల విశేష ఫలము పొందుతారు. ఈ విధముగా నెల రోజులు విడువక చేసిన ఎడల అట్టి వారు మోక్షాన్ని పొంది వైకుంఠానికి వెళ్ళెదరు. నెల రోజులు చేయలేని వారు కార్తీక శుద్ధ త్రయోదశి, చతుర్దశి, పౌర్ణమి రోజులందునైనా నిష్ఠతో పూజలు చేసి ఆవునేతితో దీపం ఉంచవలెను. ఈ కార్తీక మాసంలో ఆవు పాలు పితికినంతసేపు దీపం ఉంచిన ఎడల మరుజన్మలో బ్రాహ్మణుడిగా జన్మిస్తారు. ఇతరులు ఉంచిన దీపమును ఎగద్రోసి వృద్ధి చేసిన ఎడలను లేక ఆరిపోయిన దీపమును వెలిగించినను అట్టి వారుకు సమస్త పాపాలు హరిస్తాయి. అందునకు ఒక ఇతిహాసం కలదు, చెబుతాను వినుము. సరస్వతీ నది తీరమున శిథిలమైన దేవాలయం ఒకటి కలదు. కర్మనిష్ఠుడైన యథార్థ హృదయుడగు ఒక యోగి ఆ దేవాలయము వద్దకు వచ్చి కార్తీక మాసమంతా అచ్చటే గడిపి పురాణ పఠనము చేయాలి అని అనుకున్నాడు. ఆ పాడుబడి ఉన్న దేవాలయమునకు శుభ్రంగా ఊడ్చి నీళ్లతో కడిగి బొట్టు పెట్టి పక్క గ్రామానికి వెళ్ళి ప్రమిదలు తెచ్చి దూదెతో వత్తులు చేసి 12 దీపాలు వెలిగించి స్వామిని పూజించి నిష్ఠతో పురాణము చదువుతూ ఉండెను. ఈ విధముగా కార్తీక మాసమంతా ప్రారంభం నుండి చేయుచూ ఉండెను. ఒకరోజు ఒక మూషికము ఆ దేవాలయానికి ప్రవేశించి నలుమూలలు వెతికి తినడానికి ఏమీ దొరకనందున అక్కడ ఆరిపోయున్న వత్తిని తినాలి అనుకుంది. నోట కరుచుకుని పక్కనున్న దీపము వద్ద ఆగెను. నోట కరిచియున్న వత్తి చివరకు అగ్ని అంటుకుని ఆరిపోయిన వత్తి కూడా వెలిగి వెలుతురు వచ్చెను. అది కార్తీక మాసం అవటం వలన శివాలయంలో ఆరిపోయిన వత్తి ఈ ఎలుక వల్ల వెలుగుట వలన దాని పాపాలు హరించుకుపోయి పుణ్యము కలిగినందున వెంటనే దాని రూపం నుండి మానవ రూపానికి వచ్చింది.
ధ్యాననిష్టలో ఉన్న యోగి తన కళ్ళను తెరిచి చూడగా పక్కన ఒక మానవుడు నిలబడి ఉన్నాడు. ఓయి, నీవెవరువు? ఎందుకు ఇక్కడ నిలబడి ఉన్నావు అని ప్రశ్నించారు. ఆర్య, నేను మూషికాన్ని. రాత్రి నేను ఆహారం వెతుక్కుంటూ ఈ దేవాలయానికి వచ్చాను. ఇక్కడ కూడా ఏమీ దొరకనందున నెయ్యి వాసనతో ఉన్న ఆరిపోయిన వత్తిని తినాలనుకుని దానిని నోట కరుచుకుని పక్కనున్న దీపం చెంత నిలబడి ఉండగా ఆ అదృష్టము నా ఆ ఒత్తి వెలుగుటయే నా పాపాలు పోయినందున వెంటనే నేను పూర్వజన్మలోనికి వచ్చాను. కానీ ఓ మహానుభావా, నేను ఎందుకు ఈ మూషిక జన్మం ఎత్తవలసి వచ్చింది? దానికి గల కారణం ఏమిటి? విశదీకరింపుము అని కోరెను. అంత యోగీశ్వరుడు ఆశ్చర్యపడి తన దివ్య దృష్టితో సర్వము తెలుసుకుని, ఓయి, కిందటి జన్మలో నీవు బ్రాహ్మణుడవు. నిన్ను బాహ్లీకుడు అని పిలిచేవారు. నీవు జైనమత వంశానికి చెందినవాడివి. నీ కుటుంబాన్ని పోషించుటకు వ్యవసాయము చేస్తూ ధనాసపరుడవై దేవపూజలు నిత్యకర్మలు మరిచి నీచుల సావాసము చేసి నిషిద్ధాన్నము తినుతూ మంచివారును యోగ్యులను నిందించుతూ పరుల చెంత స్వార్థచింత గలవాడై ఆడపిల్లలను అమ్మి వృత్తి చేస్తూ దానివల్ల సంపాదించిన ధనాన్ని కూడబెడుతూ సమస్త తినుబండరాలను కడు చౌకగా కొని తిరిగి వాటిని ఎక్కువ ధరకు అమ్మి అటులు సంపాదించిన ధనాన్ని నీవు అనుభవించక ఇతరులకు ఇవ్వక ఆ ధనాన్ని భూస్థాపితం చేసి పిసినారివై జీవించావు. మరణించిన తరువాత ఎలుక జన్మ ఎత్తి వెనుకటి జన్మ పాపాన్ని అనుభవిస్తూ ఉన్నావు. నేను నేడు భగవంతుని దగ్గర ఆరిపోయిన దీపాన్ని వెలిగించినందున పుణ్యం కలిగి పూర్వజన్మం ఎత్తావు. దానివల్లనే నీకు ఈ ప్రాప్తి కలిగింది. కావున నీవు నీ గ్రామానికి పోయి నీ పెరటియందు పాతిపెట్టిన ధనాన్ని తవ్వి ఆ ధనముతో దానధర్మాలు చేసి భగవంతుణ్ణి ప్రార్థించుకుని మోక్షం పొందు అని అతనికి నీతులు చెప్పి పంపించెను. 15వ అధ్యాయం సంపూర్ణం.